హాయ్ అండి, welcome to Janu's life. ఈరోజు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, చాలామంది నా ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మేట్స్ అయినా సరే, సో ఏదైనా వర్క్ చేసిన తర్వాత సక్సెస్ రాకపోతే చాలా డిసప్పాయింట్ అయిపోతారు. సో వెయిట్ చేయండి, కంపల్సరీ వెయిట్ చేయండి. ఎందుకంటే మనం పడ్డ కష్టం మనకు ఎక్కడికి పోదు. సో మన పడ్డ కష్టం అనేది మన సక్సెస్కి ఒక వేలా క్రియేట్ అవుతుంది. సో దాన్ని క్రియేట్ చేసుకోవాలి, ఆ వేని క్రియేట్ చేసుకోవాలి అంటే మనకి చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, సో చాలా డీవియేషన్స్ అనేవి అవుతాయి. సో వెయిట్ చేయండి, వెయిట్ చేసి సక్సెస్ కోసం గట్టిగా కష్టపడండి. సో నేనైతే లక్ మీద ఎప్పుడూ బేస్ అవ్వను. ఖచ్చితంగా కష్టపడి వర్క్ చేస్తే మనం సక్సెస్ అవుతాము అన్నది నా ఒపీనియన్. మీరు ఏ పద్ధతి ఫాలో అవుతారు? లైక్ మీరు బే లక్ మీద బేస్ అవుతారా, లేదంటే కష్టపడి సంపాదించుకోవాలనుకుంటారా అని ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో అలాగే మీరు ఎవరికైనా సజెస్ట్ చెయ్యాలి అంటే ఓకే వచ్చేస్తుందిలే లక్ ద్వారా, ఏం కష్టపడద్దు అని చెప్తారా, లేదంటే కష్టపడు నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, దానికి లక్ తోడైతే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము అని చెప్పేసి మీరు వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తారా అనేది ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్.